గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచనలకు అనుగుణంగా పదమూడు వేల చెంచు కుటుంబాలకు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తున్నామని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలోని మన్ననూరులో జరిగిన కార్యక్రమంలో చెంచులకు ఇళ్ల మంజూరు పత్రాలను మంత్రి అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఉట్నూరు, భద్రాచలం, మన్ననూరు, ఏటూరు నాగారం సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థల పరిధిలోని ఇరవై ఒక్క నియోజకవర్గాల్లోని పదమూడు వేల రెండు వందల అరవై ఆరు చెంచు కుటుంబాలకు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తున్నామన్నారు. సమాజంలో అత్యంత వెనుకబడిన చెంచులు దశాబ్దాల పాటు సొంత ఇంటికి నోచుకోలేదన్నారు. వారి సొంతింటి కలను ఇందిరమ్మ ప్రభుత్వం సాకారం చేస్తుందని చెప్పారు. కార్యక్రమంలో మంత్రి జూపల్లి కృష్ణారావు, నాగర్ కర్నూలు శాసనసభ్యులు డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
చెంచులు అంటే ఏంటో, చెంచులు తెగలు ఎట్లా ఉంటాయో ప్రత్యక్షంగా తెలిసిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. అటువంటి ఇందిరమ్మ ప్రభుత్వం మీ దీవెనలతో వచ్చిన తర్వాత చెంచులకి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పన్నెండు వేల కుటుంబాలున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఈ పన్నెండు వేల మందికి ఈ పన్నెండు వేల మందితో పాటు ఐటీడీఏ ప్రాంతంలో ఇంకా ఒక పదిహేను వేల ఇళ్లు కలిపి రమారమి ఇరవై ఆరు ఇరవై ఏడు వేల ఇళ్లు అదనంగా ఇవ్వండి. చెంచులు, చెంచులకు ఉపకులాలు ఎంతమంది అయితే ఉన్నారో ఐటీడీఏ పిఓ గారు ఎంతమంది ఉంటే అన్ని కుటుంబాలకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మీ దీవెనలతో ఉన్న మన ఇందిరమ్మ ప్రభుత్వానిది.